అటు పక్క చూడండి, ఏం కనపడుతుంది? ఏం మందిరం కనపడుతుందా? ఏడ తుమ్మ చెట్లు ఉన్నాయి అటు, అన్ని తుమ్మ చెట్లు, అంతంత తుమ్మ చెట్లు ఉంటే మందిరం అంటారేంది మీరు? సరిగ్గా చూడండి అన్నా. మామూలు కళ్ళతో చూస్తే తుమ్మ చెట్లే, విశ్వాస నేత్రాలతో చూస్తే పెంచబడిన మందిరం, మనకు కావలసిన అవసరాలకు కావలసినటువంటి సమస్తం అక్కడ ఏర్పాటు చేయబడి ఉంది. అదే యేసయ్య చెప్పింది, మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు అనుగ్రహించబడును.
అనుగ్రహించబడును.
ఏమండి, పాల్ యాంగిచో అనే దైవజనుడు ఒక ఎగ్జాంపుల్ రాశాడు, తన లైఫ్లో తను పొందింది. విశ్వాసాన్ని గురించి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు. వాటిల్లో ఒకటి విషయం, ఆయన నడుపుతున్న చిన్న చర్చిలో ఆయనకి కొన్ని అవసరాలు ఉన్నాయి. ఒక బల్ల, బైబిల్ పెట్టుకునే బల్ల, ఒక చైర్, ఆయన తిరగటానికి ఒక సైకిల్. ఈ మూడు ఆయన కలిగి ఉన్న అవసరాలు ఆ పరిచర్యలో. చిన్న సంఘం. ఓ రోజు వాక్యం చెప్తూ ఆయన ఒక మాట చెప్పాడు. నేను ఒక మూడు వస్తువుల్ని దేవుని ముందుంచి వాటి కోసం ప్రార్థన చేసి, వినండి బాగా, విశ్వాసాన్ని బట్టి నేను ఆ వస్తువుల్ని పొందుకున్నాను అన్నాడట. ఆయన ఇంకో భాషలో చెప్పాడు, గర్భం ధరించాను అన్నాడంట. మీకు ఆశ్చర్యంగా ఉంటుంది కదా, నేను ఆ మూడు వస్తువుల్ని దేవుని ముందు అడిగాను, వాటిని నేను గర్భం ధరించాను అన్నాడట. ఆ బుక్లో రాస్తుంది. పెద్దగా నవ్వుకున్నారు విశ్వాసులు, పాస్టర్ గారు గర్భం ధరించాడంట. ఏంటి అంటే మూడు వస్తువులు అంటే వినటానికి అది హాస్యాస్పదంగా ఉంది. ఏమేమిటి అంటే అయ్యే చెప్పాడు ఆయన, సంఘానికి చెప్పాడు. ఒక బల్ల, కుర్చీ, ఒక సైకిల్ అని చెప్పాడు. ఒక రోజు అయిపోయింది, ఒక వారం అయిపోయింది. విశ్వాసులు అడిగారు, పాస్టర్ గారు మీరు గర్భం ధరించామన్నారు కదా, ప్రసవం ఎప్పుడని, ఎప్పుడు ప్రసవిస్తారు, ఎప్పుడు వస్తాయి అవి అని.
గర్భం ధరించిన వెంటనే బిడ్డ పుడతారా? పుట్టరుగా. వాటిని అవి ఆ బిడ్డ రూపుదిద్దుకోవటానికి టైం పట్టిద్దిగా. అలాగే నా దేవుని ముందు నేను ఉంచినవి నాకు సిద్ధపరచడానికి కొంచెం సమయం కూడా నేను దేవుడికి ఇవ్వాలి. నేను ప్రశాంతంగా ఇచ్చాను, తగిన కాలం ముందు వాటిని నాకు అందుబాటులో తెస్తాడు, అది ఖాయం అన్నాడు. కొద్ది రోజుల తర్వాత సంఘం అందరి ముందు ఒక లారీ వచ్చి ఆగింది. ఆ మందిరం ముందు లారీ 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 వచ్చి ఆగింది. ఆ ట్రక్ అనుకోండి, ట్రక్ అని కూడా అంటారు దాన్ని. వచ్చి ఆగింది. దాని మీద నుంచి కరెక్ట్గా మూడే మూడు వస్తువులు ఆ వాహనదారులు ఆ మూడు వస్తువులు దించి పాస్టర్ గారిని పిలిచారు. ప్రేయర్ అయిపోయింది, సంఘం వెళ్ళబోతా ఉంది, అందరూ వెళ్ళిపోబోతున్నారు. ఆ టైంలో బండి వచ్చి ఆగింది. కరెక్ట్గా మూడు వస్తువులు, ఒకటి బల్ల, రెండు కుర్చీ, మూడవది సైకిల్. ఏ మూడు తను చెప్పాడో అన్ని సామాన్లు నా బండిలో నుంచి కరెక్ట్గా ఆ మూడే దించి ఇచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ మూడే ఇచ్చారు. ఆయన పాల్ యాంగిచో అంటే దైవజనుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బాగా వినండి, బాగా వినండి. విశ్వాసం యొక్క గొప్పతనం చెప్తున్నాను నేను. సంఘం అంతా చూశారు. అప్పటిదాకా కొన్ని వారాలు వెటకారం చేశారుగా, గర్భం ధరించామన్నారుగా, ప్రసవం ఎప్పుడు అని వెటకారాలు చేశారుగా. ఆ మూడు తీసుకొచ్చి వాళ్ళు ఇచ్చి వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? అయ్యా, ఇవి మా ఇంట్లో, మేము ఇక్కడ నుంచి వేరే ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అయింది మాకు, మేము అక్కడికి వెళ్తున్నాం, మాకు ఇదంతా హెవీ లోడ్ అయింది, ఇందులోంచి కొన్ని వస్తువులు మేము తగ్గించుకుందాం అనుకుంటున్నాం, అందుకని కొన్ని వస్తువులు ఎక్కడివ్వాలి ఎక్కడివ్వాలని ఆలోచించుకుంటే మా తలంపుల్లోకి మీరు వచ్చారు, అందుకని ఇవి మీకు ఇవ్వాలని అనిపించింది, ఇదిగో తీసుకొచ్చాం, ఇదిగో బల్ల, ఇదిగో కుర్చీ, ఇదిగో సైకిల్ అని చెప్పి ఆ మూడు అప్పచెప్పి పోయింది ట్రక్. ఇది నేను చెప్పలా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చదువుకోండి, పాల్ యాంగిచో జీవిత చరిత్రలో దొరుకుతుంది మీకు ఈ మ్యాటరు. ఇప్పుడు చెప్పండి, ఆయన ఇంకొక మాట కూడా చెప్తాడు. సైకిల్ అడిగినా సైకిల్ ఇవ్వనందున దేవుని ముందు కూర్చొని, దేవా నేను అడిగాను కదా, నాకెందుకని నువ్వు ఇంకా సిద్ధపరచలేదు అంటే, నువ్వు సైకిలీ సైకిలీ అన్నావు కానీ నువ్వు ఏ కంపెనీయో చెప్పలేదురా బాబు అన్నాడట. ఏ నాకేది ఇష్టమో నీకు తెలియదా ఏంది? అట్లా కాదు, గుడ్డివాడు నా దగ్గరకు వచ్చినప్పుడు నేనేం అడిగా?
బర్తిమయి అనే గుడ్డివాడు దావీదు కుమారుడా నన్ను కరుణించని కేకలేశాడే. ఆ గుడ్డివాడు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు వాడిని అడుగుతాడు, నేను నీకేమి చేయగోరుతున్నావని. గుడ్డివాడు ఏమడుగుతాడు? కళ్ళు అడుగుతాడా, పెళ్ళి అడుగుతాడా? పెద్దగా చెప్పండి. పెళ్ళైతే అడగడగా? అంత మాత్రం తెలియదు ఆయన యేసయ్యకి? తెలుసు. కానీ తనకేమి కావాలో వాని నోటి నుండే రావాలి. మనం పిల్లలకి ఏదన్నా ఇప్పించాలనుకుంటే మనకి ఇష్టం వచ్చింది తీసుకుంటామా, లేకపోతే నువ్వేదో కోరుకోరా అంటామా? పెద్దగా చెప్పండి. అరే సిగ్గుపడకండి, చెప్పండి. ఏమండి, ఎందుకని వాడు కోరుకుందే ఇప్పిస్తాం? వాడు కోరుకుంది ఇప్పిస్తే వాడికి ఆనందం, వాడికి ఆనందం వస్తే మనకు ఆనందం. అది విషయం. అవునా? అట్లాగా నువ్వు సైకిల్ సైకిల్ అన్నావు, ఏ సైకిల్లో చెప్పలేదు. ఆహా అవునా ప్రభా, నాకు ఫలానా కంపెనీ సైకిల్ కావాలని అడిగాడు. ఆ తర్వాత వచ్చింది ట్రక్. దేవునికి స్తోత్రం. దేవుని ముందు మనం ఉంచిన మనవులన్నీ న్యాయమైనవై, సహేతుకమైనవై, నిజముగా మనకు క్షేమకరమైనవై, మన అవసరాలకు తగినవై ఉంటే, వాటి వల్ల నిజంగా మనకి మేలుంటే తప్పకుండా నోట్ చేసుకుంటాడు పెద్ద ఆయన. కొడితే గట్టి కొట్టు, లేదా సర్దుకో, అటు ఇటు కొట్ట, అటు ఇటు కాకుండా కొట్టొద్దు. దేవునికి స్తోత్రం. చెప్పు, గట్టిగా చెప్పు, ఇంకోసారి చెప్పు. అది మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని మొదట నమ్మాలి. తర్వాత నీకు కావాల్సినవన్నీ నీకు దొరుకుతాయి. కొంతమందికి డౌట్, అడిగేటప్పుడే డౌట్, ఏదో నా బొంద నేను అడుగుతున్నాను కానీ అన్నీ జరుగుతాయి అంటావా అనేవాళ్ళు ఉన్నారు. విచిత్ర జీవులు, విచిత్ర జీవులు. నా దగ్గరికి ప్రార్థన చేసుకోవడానికి వచ్చి సమస్యలన్నీ చెప్పి ప్రార్థన చేసిన తర్వాత అయ్యో తగ్గిద్దంటావా అంటారు. మరి ఇప్పుడు దాకా నా ప్రాణం తీసి ప్రార్థన చేయించుకున్నావుగా, ఇంకా తగ్గిద్దంటావా ఏందని? కాదులే తగ్గిద్దంటావా అంట. అనుమానం పడితే తగ్గదంట. అనుమానం ఏం లేదు, మరి ఎందుకు అడిగావు? డౌట్ లేనప్పుడు ఎందుకు అడిగావు? అట్లా చేస్తానే ఉంటారు, అనుమానిస్తానే ఉంటారు. నేను చెప్తున్నా, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5-6 వచనాల ప్రకారం, సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. అట్టివాడు తన సమస్తమైన మార్గాల్లో ద్విమనస్కుడు, అస్థిరుడు గనుక ప్రభు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు అన్నాడు. అడిగేవాడు సందేహించకుండా అడగాలి. అడిగినవి న్యాయమైనవని తెలుసుకోవాలి. అవి నిశ్చయముగా దేవుడు విన్నాడు, తప్పకుండా ప్రతిఫలం ఇచ్చాడు అని నమ్మాలి. అర్థమైందా? యేసయ్య అయితే చూడు అసలు.